నియోజకవర్గ కార్యదర్శి ఎం వీరభద్రస్వామి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం కామ్రేడ్స్.
కామ్రేడ్స్, సోదరి సోదరులారా, రాష్ట్ర CPI పార్టీ పిలుపు మేరకు, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సమితి తరపున పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల దగ్గర ఇళ్ల స్థలాలకై నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు డోన్ముక్ల సచివాలయ కార్యాలయం ముందు CPI మండల పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మండల కార్యదర్శి రామురాయలు గారు, అదేవిధంగా సహాయ కార్యదర్శి రామాంజనేయులు యాదవ్ గారు, AITUC మండల కార్యదర్శి ఈశ్వరయ్య గారు, ఉప అధ్యక్షులు మల్లయ్య గారు, AIYF నాయకులు వంశీ గారు, మరి అదేవిధంగా ప్రజానాట్య మండలి నాయకులు ప్రసాద్ గారు, మరి అదేవిధంగా కోదండ గోవింద్ గారు, మరి గురుస్వామి గారు, ఉమ్మర్ బాషా గారు, రైతు సంఘం నాయకులు ఉమ్మర్ బాషా గారు, AISF జిల్లా నియోజకవర్గ కార్యదర్శి వెంకట నాయక్ గారు, ఇక్కడ పాల్గొన్నటువంటి వివిధ గ్రామాల నుండి వచ్చిన లబ్ధిదారులందరికీ కూడా ముందుగా నియోజకవర్గ పార్టీ తరఫున విప్లవ వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఎన్నికల్లో కంటే ముందు ఈరోజు ఈ సచివాలయాల దగ్గర మేము కొత్తగా డిమాండ్ చేయడం లే. వ్యవసాయ కార్మిక సంఘం కానీ CPI party తరఫున కానీ కొత్తగా మేము డిమాండ్ చేయడం లే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అండ్ కూటమి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం, ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి జగన్ ఇస్తున్నటువంటి పట్టణాల్లో 1 సెంటు, గ్రామాల్లో ఇస్తున్నటువంటి 1.5 సెంటు ఎటువంటి ఇంటి నిర్మాణానికి ఉపయోగపడినటువంటి స్థలాలు అవి. మా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేదానికి రాష్ట్ర ప్రజలు మద్దతు తెలపండి అని కోరగా, రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అభ్యర్థుల్ని అఖండ మెజార్టీతో ఈరోజు గెలిపించి రాష్ట్ర పరిపాలన పగ్గాల్ని చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టారు. మరి ఈరోజు మరి పరిపాలన కొనసాగబట్టి 5 నెలలు అయింది. మరి ఆయన ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఇచ్చినటువంటి హామీ ప్రకారమే ఈరోజు CPI వ్యవసాయ కార్మిక సంఘం కోరుతుంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మీ ప్రభుత్వం ఏర్పడుకున్న మునుపు మీరు ఇచ్చిన ప్రజలకు హామీ, పట్టణాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలం, గ్రామాల్లో 3 సెంట్లు ఇవ్వాలని చెప్పేసి హామీ ఇచ్చారు. వాటిని ఇవ్వమని మేము ఈరోజు కోరుతున్నాం. కొన్ని చోట్ల గతంలో జగన్ ఇళ్ల స్థలం ఇచ్చాడు 1 సెంటు, మరో పక్క ఒక భయాన్ని పెట్టాడు ఆయన కాలంలో, మీరు వేసుకుంటారా వేరే వాళ్ళకి ఇవ్వాలా, మీకు లోన్లు ఇమ్మీడియట్గా ఇప్పిస్తామని చెప్పేసి తొందర తొందరగా చేయడంతో లబ్ధిదారులకు ఇష్టం లేకపోయినా మరి ఉన్న స్థలం కూడా పోతుందేమో అని భయపడి ఎక్కువ శాతం మంది ఖాళీ స్థలాలు పెట్టుకోకుండా తూతూ మంత్రంగా బేస్మట్టాలు వేసుకున్నారు. దాంట్లో బలం లేవు, కూరింగ్ లేదు, నిర్మాణం కూడా పకడ్బందీగా లేదు. ఈరోజు మేము కోరుతున్నాం, అటువంటి లేఅవుట్లన్నింటినీ మరి పూర్తిగా భూస్థాపితం చేసి కొత్త లేఅవుట్లు ఏర్పాటు చేసి పట్టణాల్లో 1.5, 2 సెంట్లు ఇవ్వాల్సిందే, గ్రామాల్లో ఖచ్చితంగా 3 సెంట్లు ఇవ్వాలా. రైతులకు 3 సెంట్లు ఎందుకు ఇవ్వాలంటున్నామంటే, రైతు పశువులు కట్టుకుంటాడు, పశువులు కట్టుకోవడానికి వాము పెట్టుకోవడానికి స్థలం కావాలా. గొర్రెలు, మేకలు, కోళ్ళు, ఇతర పశుపక్షాదుల్ని సాకుతూ ఉంటాడు. అటువంటి వారికి భూమి కూడా ఎక్కువ కావాలి కాబట్టి ఎక్కువ ఇవ్వమని చెప్పేసి మేము కోరుతున్నాం. అదేవిధంగా మేము కోరడం అంటే కాదు, మీరు ఇచ్చారు హామీ ఎన్నికల ప్రచారంలో. మరి ఈరోజు మండలంలో చూస్తే మొత్తము మన గుంతకల్ మండలంలో 228 జగనన్న ఇంటి స్థలాలు మాత్రమే ఇచ్చారు. ఇన్ని గ్రామాలు, 32 గ్రామాలు ఉన్నటువంటి మండలంలో 228 జగనన్న ప్లాట్లు ఇచ్చారు. పెద్ద ఏ ఇబ్బందిలే, ఆడ కొత్త లేఅవుట్లు వేయచ్చు, స్థలాలు తీసుకోవడానికి అనుకూలం ఉంది. పట్టణాల్లో వస్తే కొన్ని చోట్ల అధికారుల ఒత్తిళ్ల వలన, రాజకీయ నాయకుల ఒత్తిళ్ల వలన, ప్రజాప్రతినిధుల ఒత్తిళ్ల వలన 1 సెంట్లో బేస్మెంట్ కట్టుకున్నారు. ఈడే గుంతకల్లో మనం డోన్ముక్కల ప్రాంతంలోనే అనేకం చూస్తున్నాం, కాలుతో తంటే పడిపోతున్నాయి బేస్మెంటాలు. అటువంటి బేస్మెంటాలు 1 సెంట్లో ఉన్నాయి. వాటినంతా క్లీన్ చేయండి. క్లీన్ చేసి 2 సెంట్లు కొత్తగా లేఅవుట్లు వేయండి. ఈరోజు పట్టణంలో ప్రభుత్వ స్థలాల్ని ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు జరుగుతున్నాయి. ఆ కబ్జాలు జరుపుకోకుండా అర్హులైన పేద ప్రజలకి ఇళ్ల స్థలాలు ఇవ్వని చెప్పేసి మేము అడుగుతున్నాం, మీరు ఇచ్చినటువంటి వారికి. ఆ పద్ధతుల్లో రాష్ట్ర వ్యాప్తంగా జరగాల. ఈరోజు టౌన్లో చూస్తే 6,000 చిల్లర జగనన్న ఇళ్ళు ఉన్నాయి.
గుత్తిలో మరి 700 చిల్లర జగనన్న ఇండ్లు ఉన్నాయి. పామిడి మండలంలో 600 చిల్లర జగనన్న ఇండ్లు ఉన్నాయి. మన గుంతకల్ మండలంలో 228 జగనన్న ప్లాట్లు ఉన్నాయి. వీటిని అన్నింటినీ రద్దు చేసి ఉన్న కాడికి తక్కువ పడితే ప్రభుత్వ స్థలాలు గుంతకల్లో ఇంకా చాలా ఉన్నాయి. వాటిని అందరూ కూడా కొంతమంది రాజకీయ నాయకులు మరి ప్రభుత్వ అధికారులకి కనుసన్నల్లో మెదులుతున్నటువంటి వాళ్ళ ఉప అధికారులు కబ్జా చేస్తున్నారు. వాటిని అన్నింటినీ వెంటనే అరికట్టండి. అరికట్టి అర్హులైనటువంటి ప్రజలకి గతంలో కూటమి అధికారంలో రాకున్నటువంటి హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఈరోజు వాటిని వెంటనే అమలు పరచమని అడుగుతున్నాం. అదే విషయం నిర్మాణానికి వద్దాం. నిర్మాణానికి వస్తే 5 లక్షలతో ఏ విధంగా ఇంటి నిర్మాణం జరుగుతుంది? 4 లక్షలతో ఏ విధంగా ఇంటి నిర్మాణం జరుగుతుంది? మీరు గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2,50,000 రూపాయలు ఇంటి లోన్లు ఇచ్చారు. ఎన్నో సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, ఈ 2.5 లక్షలు ఇంటి నిర్మాణానికి ఎటువంటిగా సరిపోదు అని చెప్పేసి. తిరిగి జగన్ వస్తే ఆయన ఏదో ఇచ్చినట్టుగా 1,80,000 ఇచ్చాడు. ఇంకా అక్కడికి దాదాపు 70,000 కుదించి ఇంటి నిర్మాణం చేసుకోమన్నారు. ఎక్కడండి ఇది? ఎక్కడ పొంతన? కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వం ఏం చేసింది, అదేవిధంగా జగన్ ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రజలతో చెలగాట మారుతుంది. ప్రజలు ఓట్లని దోపిడీ చేసుకోవడానికి అనేక మాటలు చెప్పి దోపిడీ చేసుకున్న తర్వాత అధికారం వస్తేనే ఇటువన్నీ పట్టించుకోవటం లే. అదేవిధంగా ఈ సందర్భంగా ఇంటి నిర్మాణానికి అవసరమైనటువంటి ఇసుక చెప్పాలా, ఉచిత ఇసుక అని చెప్పాడు. ఎక్కడండి ఉచిత ఇసుక? పామిడి నుంచి గతంలో ఇసుక తోలితే 6,000, 6,000, 5,500తో ఒక ఇసుక ట్రిప్పు ట్రాక్టర్ వచ్చేది. ఇప్పుడు అదే ఇసుక 5,000కు వస్తుంది. మరి ఉచిత ఇసుక ఎక్కడ ఉంది? ఉచిత ఇసుక అనేది అర్థమేమి? ప్రజలు ఏమనుకున్నారు? అరే ఉచితంగా ఎద్దుల బండ్లు కట్టుకొని పోయో, ట్రాక్టర్ పెట్టుకోనో, ఆటోలు పెట్టుకోనో ఇసుక తోలుకొని ఇంటికి తెచ్చుకుంటామని అనుకున్నారు. కానీ ప్రజల్ని మరో రకంగా కూటమి ప్రభుత్వం మోసం వచ్చేస్తుంది. ఈ పద్ధతి కాదు. కేవలం 1,500 ఇసుక రీచ్ ఇక్కడ ఏర్పాటు చేయాలా. ఆ రీచ్ ద్వారా తోలుకునే రోడ్డు ఛార్జీలు మాత్రం ఆ లబ్ధిదారులు, ఆ ఇంటి నిర్మాణం చేసుకునే యాజమాన్యాలు చెల్లించుకుంటారు. ఆ పద్ధతిలో ఇసుకని ఇక్కడ డంపింగ్ ఏర్పాటు చేయాలి. ఆ డంపింగ్ ఏర్పాటు చేయకోకుండా పామిడి నుండి తెచ్చుకోవాలంటే 5,000 కావాలా. ఏ విధంగా సరిపోతాయి ఇవి? వెంటనే ఆ ఇసుకను కూడా ప్రజలకి, భవన నిర్మాణ కార్మికులకి అందరికీ అందుబాటుకు వచ్చేటట్టుగా ఇసుకను కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున CPI నియోజకవర్గ పార్టీ తరఫున విప్లవ వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
కామ్రేడ్.
భారత కమ్యూనిస్ట్.